Hello hi, ఈరోజు నేను ఉప్మా పెసరట్టు వేస్తున్నాను. దానికి పాన్ పెట్టి పాన్ బాగా వేడయిన తర్వాత కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి అప్పుడు మనం పెసరట్టు బ్యాటర్ని ఇలాగా పాన్ మీద 1.5 స్పూన్ వేసి స్ప్రెడ్ చేయాలన్నమాట. పలచగా స్ప్రెడ్ చేయాలి. చేసిన తర్వాత ఆల్రెడీ మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకుని జీలకర్ర కూడా తీసుకుని అవన్నీ కూడా దాని మీద వేసుకోవాలి. నేను చూడండి ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ కూడా వేస్తున్నాను. అలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత దీనిలోకి ఉప్మా కూడా చేశాను అనమాట, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర వేసిన తర్వాత ఆయిల్ వేయాలన్నమాట. ముందు వేసుకోకూడదు ఆయిల్. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నాం కదా, దాని తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే అది కొంచెం దోరగా వేగే వరకు వెయిట్ చేద్దాము. చూడండి కొంచెం వస్తుందేమో చూద్దాం. ఇంకా సమంగా రావట్లేదు కాబట్టి ఒక 2 నిమిషాలు వెయిట్ చేద్దాం. ఇంకా కొద్దిగా అల్లం ముక్కలు వేద్దాం. అల్లం ముక్కలు ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది అన్నమాట. పెసరట్టు చాలా బాగుంటుంది. కొంచెం వేగనిద్దాం. ఈరోజు సాటర్డే కదా, ఉప్మా పెసరట్టు వేస్తున్నాను. అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, కొంచెం వేగనిద్దాము. ఈ లోపు నేను ఉప్మా వేసాను చూడండి. ఎప్పుడు కూడా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ వేసిన తర్వాత మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. ముందు వేస్తే ఏమవుద్దంటే ఇవి మనం వేసిన ఉల్లిపాయలు అవి సరిగ్గా స్టిక్ అవ్వనమాట. అందుకని అవన్నీ వేసిన తర్వాత మాత్రమే ఆయిల్ వేయాలి. ఇది ఉప్మా అంటే పెసరట్లోకి వేసే ఉప్మా చూడండి, కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది. ఇది ఇలా చాలా లూజ్గా ఉంటుంది అన్నమాట. అంటే స్ప్రెడ్ చేయడానికి వీలుగా ఉంటుంది. చూసారా ఇలా. అయితే పెసరట్టు మీద నేను ఏం చేశానంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర వేసాను. కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేశాను. ఇప్పుడు ఇది కాలిన తర్వాత, కొంచెం దోరగా కాలిన తర్వాత మనం ఇంకా కొంచెం కాలాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే చూడండి, ఇది ఉప్మా ఇలా వేద్దాం. ఒక సైడ్ వేస్తే సరిపోద్ది.
ఇలా తీసేయాలన్నమాట. తీసేసి ఒక ప్లేట్లో పెట్టి సర్వ్ చేద్దాం. వర్షాలకి చూడండి మొక్కలన్నీ చాలా ఒరిగిపోయినాయి పక్కకి. ఈ గోంగూర మొక్క కూడా ఒరిగిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తం ఆకు కోసేసి నిలబెట్టి కడతానన్నమాట. దొండకాయలు చూడండి ఎంత పెద్ద పెద్దవి అయినాయో కనిపిస్తున్నాయి కదా, చాలా పెద్ద పెద్ద సైజు వచ్చాయి. ఇలా వీటిని కోస్తాను. అక్కడ ఉన్న పాదుకు కూడా కోస్తాను. అవి అయితే పండిపోతున్నాయి ఏకంగా. ఈ వంటలు తయారైపోయి ఇలా కోసేసుకోవాలన్నమాట. కోసేసి ఒక చోట ఆరబెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కారం ఆడించుకుంటే అప్పుడు ఉపయోగపడతాయి ఇవి. లేకపోతే చారులో వేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఇవి చాలా ఆరోగ్యం. నేను పదే పదే చెప్తున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే ఒకవేళ మీకు ఇలాంటి మొక్కలు టెర్రస్ గార్డెన్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఇది ట్రై చేయండి. 2-3 రోజులు చూడకపోయేసరికి పండిపోతున్నాయి దొండకాయలు. ఇలా చిన్న పాదుకి చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. ఇది నల్లేరు కాడ. ఒక దానిమ్మ కోసేద్దాం అనుకుంటున్నాను. ప్రతి కుండీలోనూ ఇలా వచ్చేసింది. ఇదంతా కొయ్యాలి, గోంగూర కొయ్యాలి, తోటకూర కొయ్యాలి ఈరోజు.
గోంగూర ఇంత తోటకూర వచ్చింది. హార్వెస్ట్ ఏమొస్తుందిలే అని ఏదో చిన్న ఈ ప్లేట్ తీసుకెళ్ళాను. అయితే చూడండి, ఇవి ఓంటాల కాయలు, దానిమ్మ, తర్వాత కొన్ని దొండకాయలు. ఇవి ఇప్పుడు పచ్చడి చేస్తాను. నిన్నటివి ఇవి కలిపి పచ్చడి చేస్తాను. చూడండి తోటకూర, ఆర్గానిక్ తోటకూర ఎంత బాగుందో చూసారా. గోంగూర ఎంత గోంగూర వచ్చింది, చాలా గోంగూర వచ్చింది. ఈరోజు ఇంకా ప్లాన్ చెయ్యాలి, ఏం కర్రీ చెయ్యాలి అనేది ప్లాన్ చేసుకోవాలి. ఈ దొండకాయ చట్నీ అయితే చేస్తాను. గోంగూరతో ఏం చెయ్యాలి అనేది, తాలింపు వేయడమా లేకపోతే ఏం చెయ్యాలి అనేది ఆలోచించి చేస్తాను. ఓకేనా? మీకు హ్యాపీ అనిపించిందా ఇలాగ ఆర్గానిక్ హార్వెస్ట్ చూసి? ఈ బాక్సులు చూడండి చక్కగా ఉన్నాయి కదా. ఇవి వెజిటబుల్స్ వేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికని బాక్సులు సెట్ తెప్పించారు మా పిల్లలు. ఇవి ఇలా ఉంటాయి, చాలా బాగుంది కదా. అంటే కూరగాయలు వేసుకోవడానికి అనమాట. నేను కవర్స్తో పెట్టేస్తున్నానని చెప్పేసి ఇది తెప్పించారు. ఈ బాక్స్ ఇది ఇలా మూత పెట్టేసుకోవచ్చు. అమెజాన్లో తెప్పించారు. ఎన్ని వచ్చాయంటే 1 2 3 4 వచ్చాయి. 4 బాక్స్ వచ్చాయి అన్నమాట. చాలా బాగుంది ఇది. ఇప్పుడు ఫ్రిడ్జ్ సర్దుదామని ఇంక ఈ బాక్సులలో వెజిటబుల్స్ అయ్యి వేసి పెట్టేద్దామని తీసాం అన్నమాట. చూడండి బాక్సు ఇలా ఉందన్నమాట. ఏ వెజిటబుల్స్ అయినా చాలా ఇంచుమించు హాఫ్ కిలో పైన పట్టేస్తాయి అనుకుంటున్నాను నేను. బాగుంది. లోపల ఒక అంటే మన వెజిటబుల్స్ ఏమైనా వాటర్ అది ఉంటే డ్రైన్ అయిపోవడానికి లోపల ఒక షీట్ వేశారు. బాగా చూపిస్తాను అది కూడా. ఇదిగో ఇలా ఉంది షీటు. అంటే లోపల దానిలో వేసుకోవడానికి బాక్స్లో వేసి దీనిపైన వెజిటబుల్స్ పెట్టుకోవచ్చు అనమాట. అప్పుడు ఏంటంటే ఒకవేళ వాటర్ ఏదైనా ఉంటే అడుక్కెళ్ళిపోయి వెజిటబుల్స్ పాడవకుండా ఉంటాయన్నమాట. బాగుంది కదా చూడండి. ఇలా ఇలా మధ్యలో పెట్టేసుకుని మనం ఒక క్యాప్ మూత ఇలా పెట్టేసుకోవచ్చు. బాగుంది. అలా పెట్టింది ఈ బాక్స్.